లవ్ you నాన్న. భలే భలే.
ఇదే మేము శ్రీరామ సేన కార్యకర్త కార్యకర్తలుగా అందరూ కమ్మర్చేడు గ్రామంలోనే పనిచేస్తుంటాం. ఎక్కడ దైవ కార్యక్రమాలు జరిగినా మేమందరూ కలిసి వెళ్తుంటాం.
నాన్న, ఒక తాపీ మేస్త్రి, ఒక బేల్దారి ధర్మం కోసం సమయం ఇస్తూ ఇది నా దేశం నా ధర్మం అని పిలవగానే రాగలిగారు. ఎందువల్ల? స్వాభిమానం ఉండడం వలన.
మన ఊళ్ళో మన కార్యకర్తలంతాను మేస్త్రీలు ఈ విధంగా వ్యవసాయ వస్తువులే స్వామి. ఆరు గంటల వరకు పని చూసుకొని అక్కడి నుంచి వచ్చినారు ఇప్పుడు అందరూ.
చూడు, జై శ్రీరామ్. ఏం పేరు?
గోపాలకృష్ణ.
గోపాలకృష్ణ. ఆ.
వ్యవసాయం.
వ్యవసాయం.
కమ్మర్చేడు.
ఆహాహాహా, అద్భుతం. ఇలాంటి వాళ్ళు కదా నిజమైనటువంటి ఆహా, నిజమైనటువంటి హిందువులు. చాలా ఆ.
నా పేరు బసవరాజ్ స్వామి.
మరో బసవరాజు. ఉమ్.
వ్యవసాయం చేస్తున్నాను.
వ్యవసాయం. అద్భుతం, అద్భుతం, అద్భుతం.
జై శ్రీరామ్ స్వామి. నా పేరు చంద్రశేఖర్, వ్యవసాయం చేస్తాను.
ఉమ్. అద్భుతం. చంద్రశేఖర్. ఉమ్.
జై శ్రీరామ్ స్వామి. నా పేరు బాలకృష్ణ, వ్యవసాయం చేస్తున్నాను.
ఆహాహా, అద్భుతం. తర్వాత
హనుమంతు.
జై శ్రీరామ్ స్వామి. నా నా పేరు హనుమంతు, కాఫీ మేస్త్రి పనిచేస్తున్నాను.
ఆహా, వన్ మోర్ తాపి.
కమ్మర్చేడు స్వామి.
Fully happy.
జై శ్రీరామ్ గురుజీ. నా పేరు పుల్లయ్య, కమ్మర్ చేస్తున్నాను, తాపీ మేస్త్రి పని.
ఆహా, ఓ ఏడు బయలుదేరి వాళ్ళు తాపి వేస్తే అప్పుడే ముగ్గురు నలుగురు వచ్చారు, ఐదుగురా? ఆ, ఆ.
ఐదుగురు ఉన్నాం గురూజీ.
ఒక టీమ్ స్వామి.
ఆహా.
మేమంతా ఒక టీమీతో ఏదైనా ఒక దేవస్థానానికి కానీ ఏదైనా కానీ ప్లస్ వ్యవసాయం, ట్యాపీ పని, ప్లస్ మళ్ళీ అంతా ఒక దేవస్థానానికి అన్ని దాంట్లో పాల్గొంటున్నాం గురూజీ.
అద్భుతం, అద్భుతం. ఆ, ధర్మం. ఉమ్, ఇది కదా కావాలి. నాన్న అల్లరి చేయకండి. మా బాల్యంలో ఈ కూరగాయల వ్యాపారస్తులు ఉంటారు కదా, కూరగాయలు ఈ ఈ ఆకుకూరలు అమ్మేవాళ్ళు, వీళ్ళంతా సైకిళ్ళ మీద పోయి అవి తెచ్చుకుని టౌన్లోకి వెళ్ళి అమ్మి వచ్చేవారు. కానీ సాయంత్రం వచ్చి స్నానం చేసి భోజనం చేసేసి హార్మోని పెట్టేసుకుని గొంతు పగిలేలాగా గొంతు పగిలేలా పాడేవారు గుళ్ళో. ఎందువల్ల? అదొక్కటే ఆట విడుపు. అలా గుడితో కనెక్ట్ అయ్యి ఏ హరిశ్చంద్రుడో లేకపోతే మరొకటో మరొకటో ధర్మ సంబంధంగా ఉండేది. దురదృష్టం ఏంటంటే ఇప్పుడు హరిదాసులు గంగిరెద్దోళ్ళను కూడా మతం మార్చేశారు. ఆ స్థాయిలో వాళ్ళు కష్టపడుతున్నారు. కాబట్టి ధర్మనాశనం అయిందంటే కారణం క్రైస్తవుల వల్ల ముస్లింల వల్ల కాదు, మన నిర్లక్ష్యం వల్ల మాత్రమే. ఇది నాది అనుకుంటే ఏమవుతుందంటే మన రామాంజనేయులు గారిలాగా చుట్టూ ముస్లింల ఇల్లు నాలుగు వందల ఇల్లున్నా ఆ మధ్యలో చిక్కుకున్న రామాలయాన్ని మళ్ళీ వెలికి తెచ్చి వాళ్ళందరినీ బయటికి పెట్టి మళ్ళీ ఆ రామాలయం దివ్యంగా వెలిగేలా చేయడం.
సాధ్యం అవుద్దా? అక్కడ ఆల్రెడీ ఆక్రమించి అక్కడ బట్టలు ఆరేస్తుంటే గుళ్ళో ఎలా అయింది? ఇది నాది, నేను చెయ్యాలి అలా బుర్ర వాడారు, బుద్ధి వాడారు, ఆయన పవర్ వాడారు, దానికి పైనుంచి ఫండ్స్ తెప్పించారు. ఇప్పుడు ఆ గుడి వైభవంగా ఉంది. మొన్న ఎవడో ఏదో ఓల్డ్ పోస్ట్ పెట్టేశాడు, అదేదో అయిపోయిందని. నేను దాన్ని షేర్ చేయలే, మన శివకృష్ణ పంపాను. ఏం నాన్న ఇది పాద్దా ఏమిటి ఇట్లా, మళ్ళీ గుడికి ఏమైందన్న? ఆ గుడి అది పాద్దే, రామాంజలి గారు అంతా చక్కగా చేశారు కదా, లోపల ఇప్పుడు మొక్కలు కూడా చక్కగా వేసి పెట్టారు.
వాది నూట ఇరవై మొక్కలు పెరిగి పెరిగిపోయాయి.
ఎందుకు పెరగవు సార్ మీరు?
దానివల్ల రెండు ఫ్యామిలీస్ బతుకుతున్నాయి. యాభై మంది పిల్లలు ప్రతిరోజు ఇట్లా కూర్చొని ఒక రెండు పాటలు పాడుకొని, అంటే మనది ఇది ఉంటుంది కదా స్వామి ఈవినింగ్ దాని గురుకులం మాదిరిగా సంస్కార కేంద్రం పెట్టించాం.
సత్సంగం సంస్కారం అందుకని అందుకని
దాంట్లో కాదు దట్టు ఆ చుట్టూ తొరకోళ్ళు కదా, ఆ సంస్కార కేంద్రంలో వచ్చిన వాళ్ళందరికీ ఫైవ్ రూపీస్ విలువయ్యే బిస్కెట్ కానీ రోజు ఏదో ఒకటి ఐటమ్ ఇస్తుంది. తినడానికి తురకోళ్ళు వచ్చి కూర్చొని ఇవి నేర్చుకోబోతున్నారు. అవన్నీ పెట్టారు.
ఏ నష్టమేం లేదు, నష్టమేం లేదు, మంచిదేగా. ఇంకో విషయం అండి, మీరు గుర్తుపెట్టుకోండి, అంటే మీకు అర్థం కావడం కోసం చెప్తున్నాను. మీరు అల్లుడు గారు అని సినిమా చూసారా? ఒక ముప్పై ఏళ్ళ క్రితంది. అందులో ఈ హీరో, నాన్న అక్కడ మాట్లాడకండి నాన్న ప్లీజ్, మాట్లాడే వాళ్ళు ఎవరైనా వస్తే ఇక్కడికి వచ్చి మాట్లాడండి.
మాట్లాడొద్దు కొంచెం.
ఏ అతను ఫోటోగ్రాఫర్. అతను ఇదిగో హీరోయిన్ ఇలా చూస్తాడు, ఇలా చూస్తాడు. అతను పక్కపక్క నవ్వుతాడు. ఎందుకు నవ్వుతున్నావు అంటే చెప్పడు. అతను ఇలా చూసినప్పుడు ఇలా చూస్తాడు. అలా చూసినప్పుడు అతనికి ఎవరు కనపడతారంటే గొర్రె కనపడుద్ది. జోక్ కాదు, జోక్ కాదనా, ఒక గొర్రె కనపడుద్ది అతనికి. హీరోయిన్ ప్లేస్లో గొర్రె కనపడుద్ది. సో మనం ఇప్పుడు ఎవరిని ఇతను క్రిస్టియను ఇతను ముస్లిము అలా చూడకూడదు. మన ఫోటోలో మన కెమెరాలో నుంచి చూడాలి. ఓ ఇందులోకి వెళ్తే వీడు పిరికి హిందూ, ఓకే వీడు మురికి హిందూ, అంతే. ఈ దేశంలో క్రైస్తవులు లేరు, ముస్లింలు లేరు. పిరికి హిందువు ముస్లిం అయ్యాడు, మురికి హిందువు క్రిస్టియన్ అయ్యాడు, అంతే. అంతా మనోళ్ళే.
నల్లే కరెక్ట్ మనది.
వాళ్ళ మూలం ఏంటి? మందే కదా. ఇప్పుడు త్వరలో ఒక పాట రిలీజ్ అవుద్ది, నేను పాడేసి షూట్ చేసేసాం. ఆ పాటలో ఒక్క ముక్క పాడతాను, పాడిన తర్వాత మిగిలిన పరిచయాలు చేయండి. జెమ్స్ ఫాదరు జాక్సన్ పాండే,
James father Jackson,
James father Jackson,
James father Jackson,
Jackson father Gibson,
Jackson father Gibson,
Gibson father Jaipal,
Gibson father Jaipal,
Jaipal father Jaira,
Jaipal father
గ్రాండ్ ఫాదరు ఒక్కడే,
గ్రాండ్ ఫాదరు ఒక్కడే,
గతమంతా మనదొక్కటే.
గతమంతా మనదొక్కటే.
గ్రాండ్ ఫాదరు ఒక్కడే,
గ్రాండ్ ఫాదరు ఒక్కడే,
గతమంతా మనదొక్కటే.
గతమంతా మనదొక్కటే.
ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా,
ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశం రన్నా,
ఇది స్వర్గము కన్నా మిన్నా.
ఇది స్వర్గము కన్నా మిన్నా.
ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా,
ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశం రన్నా,
ఇది స్వర్గము కన్నా మిన్నా.
ఇది స్వర్గము కన్నా మిన్నా.
వేషభాషలు రూపురేఖలు
వేష భాషలు రూపురేఖలు
మతభేదాలెన్నున్నా
మత భేదాలెన్నున్నా
గతమంతా ఒకటేనన్నా,
గతమంతా ఒకటేనన్నా,
మన గతమంతా ఒకటేనన్నా.
మన గతమంతా ఒకటేనన్నా.
ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా,
ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశం రన్నా,
ఇది స్వర్గము కన్నా మిన్నా.
ఇది స్వర్గము కన్నా మిన్నా.
భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
నాన్న మిగిలినటువంటి వాళ్ళు కూడా చకచకా పరిచయాలు అయిపోతే ఒక ముప్పై ఐదేళ్ల క్రితం జరిగిన ఓ గొప్ప సంఘటన చెప్తాను. అది కూడా బేల్దారి వాళ్ళదే. ఆ బేల్దారి ఆయన దారి ఎలా చూపించారు మీరు ఆశ్చర్యపోతారు. వీడికి చదువు లేదండి అన్నారు. ఏం లే, చదువుకున్న వాళ్ళే సగం సగం నాకు ఇచ్చేసారు దేశాన్ని.
ఏమండి?
ఎక్కువ చదువుకుని పిల్లల్ని చంపేసేవాళ్ళు. ఇటు చూడు సత్సంగా, ఎక్కువ చదువుకుని పిల్లల్ని చంపేశాడు మొన్నాడు ఎవడో. ఎక్కువ చదివేసుకుని అమ్మనే నాన్నే ఓల్డేజ్ హోమ్లో వదిలేసి, రోడ్డు పక్కన వదిలేసి, అలా ఎక్కువ చదివేసి కాదు. దీనికే వేమన ఎప్పుడో చెప్పాడు. ఏమని చెప్పాడు? చదివి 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 చావంగా నేటికి చావులేని చదువు చదవబలయు, చదువు లేక కోటి జనులు చచ్చిరి గదా విశ్వదాభిరామ వినురవేమ. చావులేని చదువు ఏంటండి? అట్లా కూడా ఉంటుందా? చావులేని చదువు అంటే అవ్యయం, వ్యయం కానిది. చెప్పండి అందరూ. రాజవిద్య రాజగుహ్యం పవిత్రం ఇదముత్తమం ప్రత్యక్షావగమం
రాజవిద్య రాజగుహ్యం పవిత్రం ఇదముత్తమం ప్రత్యక్షావగమం
అవ్యయం.
అవ్యయం.
రాజవిద్య రాజగుహ్యం రా ఇది భగవద్గీతలో తొమ్మిదో అధ్యాయంలో రెండో శ్లోకం. ప్రత్యక్షావగమం ధర్మ్యం, చెప్పండి, ధర్మ్యం శుశుకం కర్తుం అవ్యయం.
ప్రత్యక్ష ధర్మ్యం శిశుకం కర్తుం అవ్యయం.
అంటే రాజవిద్య రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్ష ప్రత్యక్ష అవగమం ధర్మ్యం శుశుకం కర్తుం అవ్యయం. అంటే ఇది ఎటర్నల్ నాలెడ్జ్.
అండ్ ఇది చాలా రహస్యమైన జ్ఞానము. ఇది కింగ్ ఆఫ్ the knowledge, రాజు లాంటి విద్య. ఇది ఏమిస్తుందంట? సుఖాన్ని ఇస్తుంది. ఏ సుఖం? సుసుఖం, సూపర్ జాయ్, సుఖాన్ని ఇస్తుంది. అంతేనా? ఇది అవ్యయం అంటే ఏంటి? శాశ్వతమైంది. ఇది శాశ్వతమైంది, దీనికి చావు లేదు. ఇక్కడ వేమన చెప్పింది అది భగవద్గీత చదవండి. మామూలు చదువులు ఎన్ని చదివినా చచ్చిపోతావు కదా. నువ్వు చచ్చిపోయిన తర్వాత మళ్ళీ పుట్టకుండా చేస్తుందే అది నిజమైన చదువు. చదివి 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 చావంగా నేటికి చావులేని చదువు చదవవలయు. చదువు లేక కోటి జనులు చచ్చిరు కదా, చాలామంది చచ్చిపోయారుగా, పుట్టినే చచ్చిపోయారు వాళ్ళు. మళ్ళీ పుట్టాలి కుక్కలా పిల్లిలా పందిలా. సో కాబట్టి మళ్ళీ పుట్టకుండా ఉండేటువంటి విద్య అది రాజవిద్య, అది భగవద్గీత. అది మనం అందరం చదవాలి. చదువు రాకపోతే ఏం చేయాలో నేను చెప్తాను. మిగిలిన పరిచయాలు చేసేయండి, నన్ను మాట్లాడకుండా పని చేయండి.
జై శ్రీరామ్ సార్. Sir Hariprasad sir, cotton industry sir, ఇక్కడ లోకల్.
నాన్న ఇక్కడే లోకల్ నాన్న. హరే కృష్ణ నాన్న. నెక్స్ట్
వీరేష్ స్వామి, వీరేష్ మార్కెట్ యార్డ్ స్వామి.
మార్కెట్ నాన్న. హరే కృష్ణ. నెక్స్ట్.
స్వామీజీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
స్వామి నా పేరు బింగి మనోహరయ్య, నేను వృత్తిరీత్యా పత్తి వ్యాపారం చేస్తుంటా.
రెక్కలు వచ్చాయి.
ADONI స్వామి సనాతన కార్యక్రమంలో పాల్గొంటాను స్వామి.
ధన్యవాద్ జీ, ధన్యవాద్. జై శ్రీరామ్. నెక్స్ట్.
జై శ్రీరామ్ స్వామి. నా పేరు లక్ష్మీనారాయణ, పంచాయత్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో వర్క్
రెండు రోజులు వద్దు,
నాన్న
చేస్తాను.
The Bluetooth device is ready to pair.
కొంచెము మంచిగా పడుకొని.
నాన్న నెక్స్ట్.
Aux input mode.
శ్రీరామ్ స్వామి, నా పేరు వేదవ్యాస్ స్వామి, నేను కూడా Panchayati Raj
The radio mode.
ఏం పేరు?
వేదవ్యాస్.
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 వేదవ్యాస్. అబ్బా, బసవరాజు, వేదవ్యాసు, పరశురాము,
వేదవ్యాస్.
The Bluetooth device is ready to pair.
Yashoda. అద్భుతం అద్భుతం నాన్న. Next.
Aux input mode.
Hare Krishna Hare Krishna. Next.
అంతేలే స్వామి.
అందరూ అయ్యారా నాన్న? కూర్చోండి నాన్న. భారత్ మాతాకి జై. శ్రీరామ్ జై శ్రీరామ్. ఇక్కడే కూర్చో నాన్న. శ్రీకాంత్ అక్కడే కూర్చో. అలా కూర్చో దగ్గరలో. నాన్న మీకు ఒకటి చెప్తా అని చెప్పాను కదా, అదేమిటంటే ఎవరైనా కరసేవకి వెళ్ళారా? కర్రసేవ కాదు నాయన, కరసేవ.
కరసేవ.
నుంచో నాన్న శివశంకర, ఆడు తిప్పు నాన్న.
తొంభై రెండులో
అదే మరి అయోధ్యలో.
ఎవరు పోలేదా? పోలేదా? తొంభై రెండులో నేను కరసేవకు వెళ్ళాను. అప్పుడు నాకు పదిహేడేళ్ళు.
కానీ తొంభైలో మేము గోడల మీద స్టెన్సిల్ అంటారు తెలుసా, రేకు, దాని మీద చలో అయోధ్య పంతొమ్మిది వందల తొంభై తొంభై రెండులోనే అది రాసేవాళ్ళం. అయితే తొంభైలో చలో అయోధ్యకి అంత ప్రాపగేషన్ ప్రచారం లేదు.
పబ్లిసిటీ రాలేదు.
తొంభై రెండు దానికే మేము స్టెన్సిల్ పట్టుకుని అలా రాత్రి రెండు రెండు తెల్లారి మూడు వరకు కూడా, అంత పిల్లలం కదా, పద్నాలుగు పదిహేను ఏళ్ళు ఉండేవి, అట్లా పట్టుకుని ఇద్దరు పట్టుకుంటే అది ఇలాగా పెయింట్ వేసేసేవాళ్ళం. చలో అయోధ్య పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరు లక్షలాదిగా కరసేవ కదలండి హిందువులారా. సో అలా నిజంగా లక్షలాది మంది వచ్చారు, మేము వెళ్ళాం. అయితే దాని విషయంలో దానికంటే ముందు తొంభైలో జరిగింది. అప్పుడు కొటారి బ్రదర్స్ని ములాయం సింగ్ యాదవ చంపేయడం, లక్ష వేల మందిని కరసేవకుల్ని చంపేసి సరయులో పాడేయడం, ఇదంతా జరిగింది. అయితే నాన్న ఫోన్ దూరంగా వెళ్ళి మాట్లాడినానా, ఫోన్ రావడం తప్పు కాదు, ఇక్కడే మాట్లాడడం తప్పు. అయితే ఈ తొంభై రెండు డిసెంబర్ ఆరు కరసేవ కోసం అందరూ రావాలి, దానికోసం మోటివేషను ఒక్కొక్కరికి చెప్పాలి. ఒక బేల్దారు ఆయన ఆ పేపరు ఒక పాంప్లెట్ ఇచ్చేవాళ్ళం, గోళ్ళ మీద అదేమో స్టెన్సిల్ రాసేవాళ్ళం, చిన్న చిన్నవి పోస్టర్లు ఏవో జిగుతూ అంటించేవాళ్ళం. ఈయన ఆ పాంప్లెట్ పట్టుకుని, మరి మేస్త్రి అంటే తాపీ మేస్త్రి నాలుగైదు చోట్ల ఇల్లు కట్టిస్తారు కదా, ఆయన వచ్చి రామాంజనేయులు గారు పేపర్ ఇచ్చారండి ఇల్లు, ఇందాక వస్తుంటేనే ఈ జై శ్రీరామ్ వాళ్ళు కొంచెం చదివి పెట్టరు అని ఇచ్చేవాడు. రామాంజనేయులు గారు ఇలా కాలు మీద కాలేసుకుని అంటే ఇంటి ఓనర్ కదూ, ఇంటి ఓనర్ కదా, వాడికి చదువు రాదు, మనకు వచ్చు, ఒక దర్పమే అనుకో ఏమన్నా అనుకో, ఏమైతే ఏమిటి మాకు, అతనికి కావాల్సిన మోటో చూడండి అసలు ఆ గ్రేట్నెస్. సరదాగా నేను ఎలా చెప్పాను, ఆ ఇంటి ఓనరు చలో అయోధ్య జై శ్రీరామ్ అని అంతా చదివేవాడు. ఏముండేది అందులో? ఇలాగా కొన్ని వందల సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం, కొన్ని లక్షల మంది దీనికోసం మరణించారు, బాబర్ అనేవాడు దాన్ని ఆక్రమించాడు, తర్వాత ఇలా జరిగింది ఇలా జరిగింది, ఈ అయోధ్య ఇష్యూ అంతా దాంట్లో ఉండేది. ఇదంతా చదివేసి ఇదిరా అబ్బాయి అంటే, అవునా అండి ఎంతమంది మరణించారా మన రాములవారి కోసం, ఎంతమంది కష్టపడ్డారా, ఏమైనా రామయ్య తండ్రికి మనం గుడి కట్టుకోవాలండి, చాలా బాగా చెప్పారండి, చాలా సంతోషం అయ్యా అనేవాడు. అని ఆ పేపర్ తీసేసుకునేవాడు. పేపర్ తీసుకుని వెళ్ళిపోయేవాడు. మళ్ళీ ఇంకో చోట ఇల్లు కట్టిస్తాడు కదా, అక్కడికి వెళ్ళేవాడు. శ్రీకాంత్ రెడ్డి గారు ఈ పేపర్ ఇచ్చారండి కొంచెం చదివి పెట్టండి అనేవాడు. మనోడు కూడా మళ్ళీ చదివేసి ఇలా జరిగిందిరా అనేవాడు. అవునా అయ్యా అనేవాడు.
అని చదివిస్తున్నాడు ఆయన.
చెవులు వాడినా నోరు మూసేసి కొంచెం ఒక క్షణం పూర్తి చేసే వరకు ఇలా అతను ఎవరెవరి దగ్గర ఇల్లు కట్టిస్తాడో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు చదువు రాదు, పేపర్ ఇచ్చారు కొంచెం చదివి పెట్టండి అయ్యా అనేవాడు. ఇలా అందరూ చదివేసేవారు. ఆ పేపర్ మళ్ళీ తెచ్చి మళ్ళీ చదివించేవాడు. ఇప్పుడు చెప్పండి, అతను ఎడ్యుకేటెడా అన్ఎడ్యుకేటెడా?
మేధావి మేధావి
బాగా ఎడ్యుకేటెడ్. ఎడ్యుకేటెడ్ అంటే బాగా చదవడం వచ్చినోడని కాదు,
మేధావి
ధర్మానికి దేశానికి ఉపయోగపడే ప్రతివాడు ఎడ్యుకేటెడే.
ఇక్కడే.
ఎడ్యుకేటెడ్ అంటే బాగా పేరు చివర ఏమన్నా పెద్ద క్యూ లైన్ ఉంటేనా కాదు కదా. ఇప్పుడు పండిట్ అని మనం ఒకరిని పిలిచేవాళ్ళం ఒక యాభై ఏళ్ళ క్రితం. ఎవరిని? అది సూటబుల్ కాదు అతనికి. వెలిగింది కదా భలే అమ్మ, నీకు అర్థం కదా.
ఆ, వెలిగింది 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 వెలిగింది.
కూర్చోదాను, వాటిలో కూర్చో, పట్టుకో, కూర్చో, అంతే కూర్చో.
ఫస్ట్ రోగి,
ఆ టికెట్ కూడా చూడు నేను.
ఫస్ట్ సుఖవ్యాధి రోగి.
సుఖరోగి వాడి పేరు. వాడి పేరు ముందు పండిట్ అని ఉండేది. యాక్చువల్గా టీ తీసేయాలి, టీ తీసే అదన్నమాట.
పద్ది.
వాడు వాడిని అమెరికా వెళ్తే, మొన్న మా పెద్ద స్వామి ప్రభుపాద వారి లెక్చర్లో చెప్తున్నారు, once he went America there is one young corporate, అక్కడ ఉంటారు కదా సెనెట్ అని ఉంటారు కదా, you are from India no and that you are prime minister of India no, so can you tell something about Bhagavad Gita అంటే, of course people call me Pandit but I don't know anything about Bhagavad Gita. But actually who is called Pandit? ఎవరికైతే వేద వేదాంగాలు శాస్త్రాలు తెలుస్తాయో వాడిని పండిట్ అనాలి. అందుకని ఎవరిని పడితే వాడిని అనకూడదు. ఆ మాటకు వస్తే నన్ను అడిగితే బోల్డ్ అన్ని దాదాపు పద్నాలుగు డిగ్రీలు చదువుకున్నాడు, అంబేద్కర్ని పండిట్ అనాలి.
అవును,
ఈ అనామకుడిని అనకూడదు కదా, అవునా? ఈ సుఖరోగిని అనకూడదు కదా. ఏమంటే లాస్ట్ మౌంట్ బాటన్, మౌంట్ బాటన్ పిల్లంతో ప్రోగ్రాం చేసిన పండిట్ అనకూడదు కదా. ఈ నా మాటలు కాదండి ఓయ్, ఖుష్వంత్ సింగ్, ఖుష్వ వాడు రాశాడు.
వాడు రాసుకొని
ఖుష్వంత్ సింగ్ అని ఒక సీనియర్ జర్నలిస్ట్ ఉండేవాడు, వందేళ్ళు పైన బతికాడు. అతను రాశాడు. వీడు లండన్లో దిగడం, వీళ్ళు అండాసురు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు అంట. ఈ నా మాటలు కాదు, ఈ చరిత్ర. సరే, ఈ విషయం ఏంటంటే చదువు రావడం అంటే సమాజానికి, దేశానికి, ధర్మానికి నేనేం చేయగలను అని ఆలోచించడం. అంతేగాని బాగా చదివేసుకుని ఈ గుళ్ళో డబ్బులు ఎంత తినేద్దాం, ఈ భూమి ఎలా నొక్కేద్దాం, వాడు వాడు ఎడ్యుకేట్ ఎందుకు అవుతాడు? వాడు కంట్రీ బ్రూట్, not educate. నాన్న కాబట్టి ఆ బేల్దారైనా ఆ తాపి మేస్త్రి ఏం చేశాడో అదే మనకి ఇప్పటికీ ఎప్పటికీ ఆదర్శం. లేదా began to that great person. కూర్చోపా, కూర్చో.
ఇప్పుడు మన రాష్ట్రంలో ఒక విషయం సాల్వ్ అయింది. ఏంటది అంటే తిరుపతిలో
తిరుపతిలో అన్యమతస్తుల
అంటే నేను చైర్మన్ గారితో రెండు మూడు సార్లు మాట్లాడాను, అది మళ్ళీ ప్రస్తావిస్తాను, కలిసినప్పుడు ఫోన్లో కానీ మాట్లాడాం. అయితే అక్కడ ముంతాజ్ హోటల్కి ఇచ్చారు గత ప్రభుత్వం. దాన్ని మన హిందువులు, హిందూ సంఘాలు, స్వామీజీలు చాలామంది పోరాటం అది ఫలించి మొత్తానికి దాన్ని క్యాన్సిల్ చేశారు. కానీ మరి అది యాక్చువల్గా ముప్పై ఆరు ఎకరాలు ఎంతో దాన్ని దేవలోకను ప్రాజెక్టుకి ఇచ్చారు. అంటే దేవలోక్ అంటే అక్కడ భారతదేశంలో ఉండే పుణ్యస్థలాల్లో చాలా ముఖ్యమైనవన్నీ అక్కడ చిన్న చిన్నగా కనబడతాయి. అంటే అక్కడే పూరి ఉంటుంది, అక్కడే అహోబిలం ఉంటుంది, అక్కడే బద్రీనాథ్, అక్కడే కేదార్నాథ్ కదండి, అక్కడే అయోధ్య, అక్కడే కాశీ. ఇప్పుడు మనం మంత్రాలయం పోయామా? పోతే బయటికి రాగానే ఆ గోడల మీద అన్నీ లేవా కొంచెం కొంచెంగా, అది గ్రాండ్గా ఉంటుంది, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్ని దర్శనాలు ఒక చోట.
అవును,
అది అతను చేయాలని దాదాపు వెయ్యి కోట్ల ప్రాజెక్టు అక్కడ కాకుండా ఇంకో చోట ఇవ్వచ్చేమో. ఎక్కడ ఇచ్చినప్పటికీ అక్కడ మాత్రం ఆ దరిద్రుల్ని లేకుండా చేశారు. ఎందుకంటే ఆయన స్పా పెడతాను, లేకపోతేనేమో మసాజ్ సెంటర్ పెడతాను, గుడి కింద ఏందిరా లుచ్చా పని,
మసాజ్ గుడి సెట్.
ఇంకా అనకూడదని ఊరుకున్నాను మీరు. రామాంజనేయులు గారు వెంటనే బ్రదర్ లెక్క అలాగా. సో కాబట్టి ఇది ఒక గుడ్ న్యూస్. రెండోది కాశిరెడ్డి నాయన విషయంలో ఓంకార క్షేత్రంలో కూల్చేశారు అత్యుత్సాహంతో. దాన్ని మళ్ళీ ట్యాకప్ చేసి కేంద్రానికి కూడా వెళ్ళారు. పన్నెండు ఎకరాలు ఆథరైజ్డ్గా తీసుకోవడం జరిగింది. సో దీనికోసం చాలా కృషి చేసిన ఆయనలో చాలా ముఖ్యులు మన విరజానంద స్వామి.
అయితే గొప్ప విషయము, చంద్రబాబు నాయుడు రూలింగ్లో ఇది జరగడం ఇంకా అద్భుతమైన విషయం.
చెప్పాలి అంటే మారిన మారిన అది మనం ఆనందపడాలి.
అదే
సో మనం ఎందుకంటే ఇక్కడ కూడా మనకి ధర్మానికి
మార్చిన
కాలం పోన్లేండి మంచిది. ఇప్పుడు ఈ రా నా బాధ నా బెంగ ఏమిటంటే ఈ రాష్ట్రం ఏమైపోతుంది. రెండు వేల తొమ్మిది నేను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. మళ్ళీ ఈ ఇటలీ బార్ డాన్సర్ వచ్చింది, ఈ దేశం పరిస్థితి ఏంటి, అప్పుడు పూణేలో ఉన్నా ఏమైపోతుంది ఈ దేశం.
అవును అవును
కానీ ఈ కాలం తయారు చేసుకుంటూ ఉంది ఈ దేశాన్ని ఎలా రక్షించుకోవాలో, ఈ ధర్మాన్ని ఎలా రక్షించుకోవాలో కాలమే తయారు చేసి మళ్ళీ బర్న్ అవ్వాల్సిన దేశాన్ని టర్న్ చేసి ఎర్నింగ్లో ముందుకు తీసుకెళ్ళి ఇప్పుడు ప్రపంచంలో ఎక్కడైనా భారత్కి చాలా చాలా విలువ వచ్చింది ఈ పదేళ్లలో.
అవును.
ఎందుకు వచ్చిందంటే ఆ విలువలు కలిగినటువంటి వాళ్ళు దీన్ని ఏలుతూ ఉన్నారు. అంతకుముందు వలువలు ఇప్పుకున్న వాళ్ళు ఏలేరు. తేడా అర్థమైందా?
వలువలిప్పుకున్న వాళ్ళు ఏలడానికి ఏలడానికి విలువలు కలిగిన వారు ఏలడానికి. ఏం చెప్పారు మన మాననీయ ప్రధానమంత్రి గారు అంటే, ఇది నా కోరిక, నా ఆశ, నా ఆశయం, భారత్కు వీసా కోసం జనాలు క్యూ కట్టాలి. ఇది అది కదండి కోరిక, అది కదా ఉండాలి. మా మతం ఉండాలి ఈ దేశం అంతా. అదే దిక్కుమాలిన నీ దిక్కుమాలిన కోరిక, నీ దిక్కుమాల మతం దేనికి? సిరియాలో ఏం పీకుతుంది మతం? ఏం పీకుతుంది? తినడానికి తిండి లేకుండా గాజాలో గాజులు తొడుక్కుని దేనికది? అందుకని ఈ ఎడారి మతాల నుంచి మన దేశం మాత్రమే కాదు ప్రపంచం రక్షించబడాలి. మొన్న పిల్ల పాపం ఏడుస్తూ చెప్తుంది, మేము నలుగురు అక్క చెల్లెళ్ళం, మా నాన్న నలుగురిని వాడేశాడు. ఆ పిల్ల గర్భవతులు కూడా అయిపోయారు. వాళ్ళ అమ్మకి చెప్తే ఎవరికి చెప్పొద్దు అని కొడద్ది. ఆవిడ దిక్కు అలా ఉంది, అంత దిక్కుమాల మతం. ఆడెవడో మీరు నమ్మరో కానీ నమ్మాలి, ఎందుకంటే ఎవడో కారు పార్క్ చేసి వెళ్ళాడండి. కారు పార్క్ చేసి ఉంటే ఆ గొట్టాన్ని కూడా వాడేసాడండి గొట్టంగాడు. అంత దరిద్రం, అంత దరిద్రం, అంత కరువు. ఎందుకంటే వాళ్ళకి వాల్యూస్ ఎందుకు ఉండవంటే, వాడు పుట్టిన చోట వాటర్ ఉండదు, వాడి మతంలో మ్యాటర్ ఉండదు. అక్క లేదు, కుక్క లేదు, చెక్క లేదు, మొత్తం బీఓకేకే. కాబట్టి మనకి ఈ చెక్క మతం, ఈ చొక్క మతం, ఈ బొక్క మతం మనకు వద్దు, అసలు మనకు వద్దు. మన దగ్గర లేనిది ఏమైనా ఉంటే చెప్పండి, వెళ్ళి జాయిన్ అయిపోదాం. ఇప్పుడు మనం ఇంతమంది ఉన్నాం కదా, మనం అందరం చెప్పగలం, నేను పూజించే రాముణ్ణి, కృష్ణుణ్ణి, శివుణ్ణి, అమ్మవారిని ఇతరులు పూజించకపోయినా అది వారి ఇష్టము మనం చెప్పగలం కదా.
చెప్పగలం.
ఎందుకని మనకి వేదం ఏం చెప్పింది చెప్పండి అందరూ? ఏకం సత్ విప్రా బహుదా వదంతి.
ఏకం సత్ విప్ర బహుధా వదంతి.
అంటే ఏంటి అర్థం? సత్యం ఒకటే,
వేరే వేరే రూపాలు,
వేరే వేరే మార్గాలు. అందుకే మనం చూడండి సంఘలో గీత ఉంది. తొంభై రెండులో మా ప్రథమ వర్షంలో పాడుకున్నాం. ఏంటంటే అది, దారులనేకం దేవుడొక్కడని జగతికి చాటినదిందువురా. ఏంటి? దారులనేకం దేవుడొక్కడని జగతికి చాటింది ఎవరు?
హిందువులు.
హిందువుగా జన్మించుట ఇలలో మహాభాగ్యమని మరువకురా. హిందువులే ఈ గడ్డను పుట్టిన ముద్దు బిడ్డలని చాటుమురా.
కాబట్టి అటువంటి గొప్ప సంస్కృతిలో మనం పుట్టాం. ఈ దేశం కాపాడుకోవాల్సిన బాధ్యత హిందువులదే. ఎందుకంటే ఇది నాది అనే భావం హిందువుకి మాత్రమే ఉంటుంది. కాబట్టి హిందువులకు ఆ భావాన్ని చంపేయాలంటే ఏం చేయాలి? సినిమాలు తీయాలి, ఇష్టం వచ్చినట్టు పుస్తకాలు రాయాలి. ఔరంగజేబు పేరు మీద వాడు వాడు లంగా, వాడు దొంగ, వాడి పేరు మీద మన దేశంలో దాదాపు రెండు వందల పల్లెలు నగరాలు ఉన్నాయి. ఎలా ఉన్నాయి? ఎలా ఉన్నాయంటే ఆ ఔరంగజేబు వారసుడే చీచీగాడి రూపంలో వచ్చి కంటిన్యూ చేశాడు కాబట్టి. బాబర్కి, ఔరంగజేబుకి, తైమూర్కి, టిప్పు సుల్తాన్కి, అక్బర్కి ఈ దేశానికి ఏమన్నా సంబంధం ఉందా? అబ్బా, ఏదో సెల్ ఫోన్ కూడా నో అని చెప్పింది. ఎంత చిత్రం, భలే భలే.
ఏ అది ఏఐ డెవలప్ అవుతుంది,
ఏదో మంచిదే కదా. మన ఇంటెలిజెన్స్ పనిచేయకపోయినా కనీసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయినా పనిచేస్తే కదూ సమయానికి. సో కాబట్టి నన్ను మాట్లాడకండి. ఈ దేశానికి సంబంధం లేని, ఈ ధర్మానికి హాని చేసినటువంటి దరిద్రుల్ని మా వాళ్ళు అని ఎవడైనా అనుకుంటే వాడు నీకు భయ్యాలా అవుతాడా? కుయ్యా నీ అయ్యా నీ నోట్లో ఉయ్యా. అర్థమైందా? ఈ దేశం నాది అని ఎవడు అనుకోగలడు? రాముడు పుట్టిన నేల ఇదని ఫీల్ అయితే ఇది నా దేశం అనుకుంటాడు. గంగను చూసి హే గంగే తవ దర్శనాంతే మిలే ముక్తి అని ఫీల్ అయితే ఈ దేశం నాదనుకుంటాడు వాడు. ఈ మట్టిని చూసి స్వామి వివేకానంద పొరలాడారు. అమ్మా వచ్చేసానమ్మా అని పొరలాడారు. అందుకే ఏం చెప్పారు మనకి చెప్పండి అందరూ? చందన హై is దేశ్ కి మాటి,
चंदन है इस देश की माटी,
చందన హై is దేశ్ కి మాటి,
चंदन है इस देश की माटी,
తపోభూమి హర్ గావ్ హై,
तपोभूमि हर गाँव है,
తపోభూమి హర్ గావ్ హై,
तपोभूमि हर गाँव है,
హర్ బాలా దేవి की प्रतिमा,
हर बाला देवी प्रतिमा,
हर बाला देवी की प्रतिमा,
हर बाला देवी की प्रतिमा,
बच्चा बच्चा राम है,
बच्चा बच्चा राम है,
बच्चा बच्चा राम है,
बच्चा बच्चा राम है,
हर शरीर मंदिर सा पावन,
हर शरीर मंदिर पावन, हर शरीर
हर शरीर मंदिर सा पावन,
मंदिर सा पावन, हर मानव उपकारी है, जीवन का आदर्श लिया, परमेश्वर का धाम है।
हर मानव उपकारी है, जीवन का आदर्श यह, परमेश्वर का धाम है, बच्चा बच्चा राम है,
बच्चा बच्चा राम है।
चंदन है इस देश की माटी,
चंदन है इस देश की माटी,
तपोभूमि हर गांव है,
तपोभूमि हर गांव है।
हर बाला देवी की प्रतिमा,
हर बाला देवी की प्रतिमा,
बच्चा बच्चा राम है,
बच्चा बच्चा राम है,
बच्चा बच्चा राम है,
बच्चा बच्चा राम है।
भारत माता की జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న, కాబట్టి మనం అందరం కూడా ఈ దేశాన్ని ప్రేమించే వాళ్ళని తయారు చేయాలి, ఈ ధర్మాన్ని రక్షించే వాళ్ళని తయారు చేయాలి. దానికోసం నా కొన్ని విజ్ఞప్తులు ఏమిటంటే, మీరు ఆల్రెడీ తయారయ్యారు కాబట్టి, మీకు ఆ ప్రేమ ఉంది కాబట్టి, ఆ దేశభక్తి ఉంది కాబట్టి మీరు వచ్చారు, ఎప్పుడైనా వస్తున్నారు. కానీ మన ఇప్పుడు స్వరాజ్యం కావాలని ఎందుకు పోరాడాం మనం? మన పంట మనం పండించుకుని మన పంట మనం తినాలని. కానీ తొంభై మూడులో గాయం సినిమా వచ్చింది. అందులో సీతారామ శాస్త్రి గారు పాడుతూ నటించి రచించిన పాట ఏంటది? నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని బొందుగాళ్ళని. మరి నేను మార్చాను, మరి కడుపు కాలి. నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని బొందుగాళ్ళని, నిప్పుతోటి కడుగు సమాజ జీవచ్చవాన్ని, మారదు లోకం మారదు కాలం, దేవుడు దిగిరాని ఎవ్వడు ఏమైపోని. ఆ పాటలో ఏం చెప్తాడంటే ఆ చ- ఆ చరణాల్లో సురాజ్యమవలేని స్వరాజ్యమెందులకు, సుఖానమనలేని విధానమెందులకు, అడుగుతున్నదదిగో ఎగిరే భరత పతాకం. తొంభై మూడులో మ్యాట్నీ చూశానండి, ఇప్పటికి కూడా గుర్తుంది. కాబట్టి ఇప్పుడు స్వరాజ్యం కావాలి, స్వరాజ్యం వచ్చింది, ఇది మళ్ళీ పరరాజ్యానికి వెళ్ళిపోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు బాగా తినండి, మీరు బాగా వినండి, మీరు బాగా కనండి, మన వాళ్ళ దగ్గరే కొనండి. జై శ్రీరామ్ అనండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. బంద్. ఎవరన్నా మాట్లాడే వాళ్ళు మాట్లాడండి.